హలో అండి, welcome or welcome back to my channel. Kaju paneer curry అండి, అద్దరగొడదాం పదండి. ముందుగా 1 కప్ కాజు తీసుకుని హాట్ వాటర్ వేసి ఒక 10 మినిట్స్ పాటు సోకింగ్ పెట్టుకోండి. తర్వాత పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద కళాయిలో ఆయిల్ కానీ బటర్ కానీ తీసుకుని బాగా హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ అన్ని వేసి ఒకసారి వేయించుకోండి. ఇందులో సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే క్యాప్సికమ్ కూడా నేను యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి. పర్సనల్గా నాకు టేస్ట్ ఇష్టం అండ్ ఫైబర్ కూడా యాడ్ అవుతుందని చెప్పేసి చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసి బాగా మగ్గించండి. 5 to 6 మినిట్స్లో ఉల్లిపాయ అంతా బాగా మగ్గిపోతుందండి. అలాగే క్యాప్సికమ్ కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 చెంచాల దాకా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఆ పచ్చివాసన పోయేదాకా ఉంచుకోండి. ఇది నేను ఫ్లేవర్డ్ రైస్లోకి చేస్తున్నానండి. రోటీల్లోకి చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఒక 3 టమాటాల దాకా ప్యూరీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అది కర్రీలో యాడ్ చేసేసి ఈ పేస్ట్ మొత్తం మగ్గేదాకా మూత పెట్టి ఒక 5 to 10 minutes దాకా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నాక కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యి వస్తూ ఉంటుంది. ఈ టైంలో
అర చెంచా పసుపు, 2 చెంచాల పాటు కారం, 1 చెంచా జీరా పౌడర్, 2 చెంచాల ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలపండి. మసాలాస్ అన్ని 2 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు 1 కప్పు, అది మనం పేస్ట్ చేసుకుని ఆ వచ్చిన పేస్ట్ అంతటిని కూడా ఈ కర్రీలో యాడ్ చేసుకోండి. ఒక 1 మినిట్ పాటు ఈ జీడిపప్పు పేస్ట్ని కుక్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ అలాగే జీడిపప్పు ఈ కర్రీలో యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీని బట్టి కూర కుక్ అవ్వడం కోసం నేను ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. మీరు చూసుకుని యాడ్ చేసుకోండి. నాకు కొంచెం కారం తక్కువైనట్టు అనిపించింది. ఇక్కడ మీకు టేస్ట్ ఏవి కావాలనుకున్నా బ్యాలెన్స్ చేసుకుని దానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. 2 గ్లాసెస్ వాటర్ వేసి 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇది అడుగంటకుండా అస్తమాను తిప్పుతూ కలుపుకోవాలండి. జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కాబట్టి అడుగంటిపోతుంది త్వరగా. సో అందుకని ప్రతి 2 మినిట్స్కి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మసాలాలన్నీ బాగా పన్నీర్కి పట్టి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ టైంలో కొంచెం మిల్క్ క్రీమ్ యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే క్రీమ్ లేదు, నేను మేగడనే క్రీమ్ కింద చేసి యాడ్ చేస్తున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి పన్నీర్ కాజు కర్రీ రెడీ అయిపోతుందండి.
రెస్టారెంట్లో కూడా మీరు ఇలాంటి కాజు పన్నీర్ కర్రీ టేస్ట్ చేసి ఉండరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.